సౌలు గారు ఎంతో గొప్పవాడు. మొదటి 12 గోత్రంలో ఆఖరి వాడు, ఆఖరి గోత్రం బెన్యామీను గోత్రం. ఏదైనా సరే వారసత్వం ఇవ్వాలంటే మొదటి గోత్రానికి ఇవ్వాలి, లేదా రెండో గోత్రానికి ఇవ్వాలి, మూడో గోత్రం, లాస్ట్ గోత్రానికి ఇచ్చారు. అక్కడ ఆ రోజు ఆయనకి అభిషేకిస్తున్నప్పుడు ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, నా పితరుల్లో నేనంతటి వాడిని అన్నాడు. ఆ మాట అప్పుడు స్టార్ట్ అయింది, కానీ తర్వాత మాత్రము అతను మనసు పాడైపోయింది. ఫస్ట్ అంతా ఆయనలో ఆత్మ ఉండేది, ఆ తర్వాత వచ్చింది దురాత్మ వచ్చింది అతనిలో. నేను ఎందుకు ఆ మాట వాడే నా మాట చెప్పానంటే, దేవుని ఆత్మను నిజమే, దేవుని ఆత్మ ఏంటో దురాత్మ ఏంటో ఆ క్రియలలో తెలిసిపోతుంది. సేవకుడు తాలక అనగా ఆ దావీదు తాలక ఎదుగుదల సౌలుకి నచ్చలేదు. అందుకే అతన్ని పిల్లనిచ్చి చంపాలనుకున్నాడు. ఏమిచ్చి? పిల్లనిచ్చి ఎవరైనా చంపాలనుకుంటారా? అతను అందుకే తీసుకొచ్చాడు. ఫస్ట్ ఒక పిల్ల అనుకున్నాడు, అవలేదు. రెండో పిల్లని పెట్టాడు.